యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దానియేలు గ్రంథం 4 అధ్యాయం ఎవరి గురించి రాయబడుతుంది? బబులోను రాజైన నెబుకద్నెజరు గురించి. ఈయనకి కల వచ్చిందని ఈ 4 అధ్యాయంలో చెప్పబడుతుంది. బాగా వినాలి. చాలామంది దర్శనాలను నమ్ముతూ ఉంటారు. నమ్మడం తప్పని నేను చెప్పను. కలలను నమ్ముతూ ఉంటారు. కలలను నమ్మేవారికి, దర్శనాలను నమ్మేవారికి దానియేలు గ్రంథం 4 అధ్యాయం చెబుతున్న మంచి సంగతి ఏంటంటే, బబులోను రాజైన, కల్దీల రాజైన నెబుకద్నెజరు జీవితంలోని కల వచ్చిందని, దర్శనము కలిగిందని, ఆ దర్శనము, ఆ కల, ఆ స్వప్న భావము గురించి చాలామందిని బబులోను రాజైన నెబుకద్నెజరు పిలిచి అడుగుతాడు. అడిగితే ఎవరు కూడా ఆ దర్శనం గురించి చెప్పలేకపోతారు. అప్పుడు దానియేలు గారి గురించి ఈయనకు తెలుసు కాబట్టి దానియేలును పిలిపిస్తాడు. పిలిపించి తనకు జరిగిన ఆ కల గురించి, ఆ దర్శనం గురించి దానియేలుకి ఈ బబులోను రాజైన నెబుకద్నెజరు దాని గురించి చెబుతూ ఉంటాడు, వివరిస్తూ ఉంటాడు. నాకు పలానా కల వచ్చిందయ్యా, పలానా దర్శనము నాకు వచ్చిందయ్యా అని దానియేలుకి రాజైన నెబుకద్నెజరు చెబుతాడనమాట. బాగా వినాలి. ఈరోజు ఈ వాక్యాన్ని మీకు ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే, మన వాళ్ళకి ఏదో జరగబోతుంది అనుకో, అందులోని ఉదయకాలం వచ్చిన కలలు నిజమని నమ్ముతూ ఉంటారు. తెల్లవారుజామున వచ్చే కలలు నిజమని నమ్ముతూ ఉంటారు. దర్శనాలను నమ్ముతూ ఉంటారు. మనోళ్ళకి ఏదో జరగబోతుందని దేవుడు మనకు ముందుగా చూపిస్తున్నాడు అని నమ్ముతూ ఉంటారు. ఇది తప్పని నేను అన్ను, అది మీకే విడిచిపెడుతున్నాను, మీరు ఆలోచించండి. అయితే ఎదుటి వారికి ఏదో జరుగుతుందని, మీ ఇంట్లో వారికి, మీ వాళ్ళకి ఏదో జరుగుతుందని ఆ కలలోను ఆ దర్శనంలోను దేవుడు ముందుగా చూపించాడని మీరు నమ్ముతూ ఉన్నారు. దానియేలు గ్రంథంలోని నెబుకద్నెజరు అయిన, బబులోను రాజైన, కల్దీలు రాజైన నెబుకద్నెజరు జీవితంలో ఈయనకొచ్చిన ఈ దర్శనం వెనకాతల, ఈయనకొచ్చిన ఈ కల వెనకాతల ఏముందో తెలుసా? బబులోను రాజైన నెబుకద్నెజర్, నీ జీవితం బాగలేదు, నీ జీవితాన్ని మార్చుకో, నీ జీవితాన్ని మార్చుకొని బ్రతుకు అనే దర్శనం వచ్చింది. అలాంటి దర్శనం ఏ క్రైస్తవులకైనా వచ్చిందా? ఇలాంటి కల ఏ క్రైస్తవులకైనా వచ్చిందా? బాగా వినాలి.
సంఘానికి ఏదో జరగబోతుందని, సంఘంలో ఎవరికో కల వచ్చిందని, దర్శనం వచ్చిందని చెప్తాం. రాష్ట్రానికి ఏదో జరగబోతుంది, దేవుడు నన్ను దర్శన రూపంలో నాకు చూపించాడని, కుటుంబానికి, మన బంధువులకు, మన పిల్లలకు ఏదో జరగబోతుందని కల ద్వారా దేవుడు ముందుగా నాకు తెలిపాడు, నాకు కలల ద్వారా దేవుడు నాతో మాట్లాడుతాడు, దర్శనాల ద్వారా నాతో దేవుడు మాట్లాడుతాడని ఇన్ని చెబుతున్న మనము, నీ బ్రతుకు, మన బ్రతుకు బాగుందా లేదా, ఏ రోజైనా నీకు కల వచ్చినట్టు కానీ దర్శనం వచ్చినట్టు కానీ ఏ రోజైనా చెప్పావా? ఏంటి మన బ్రతుకు అంత బాగుందా? మనం అంత మంచోళ్ళమా? యేసు ప్రభు వస్తే ఇలా పరలోకం యేసుతో పాటు ఎత్తబడే విధంగా మన జీవితాలు ఉన్నాయా? అలా ఉండాలని బైబిల్ చెబుతూ ఉంది. అలాగున్నాయా? మన ఆలోచనలు బాగున్నాయా? మన హృదయం బాగుందా? మన తలంపులు బాగున్నాయా? మన క్రియలు బాగున్నాయా? మన ప్రవర్తన బాగుందా? మన నడవడి బాగుందా? మన గురించి మనం ఏ రోజు ఆలోచిస్తున్నాం? మొదట నీ గురించి, నీ ప్రవర్తన గురించి మొదట ఆలోచించుకోవడం నేర్చుకో అని బైబిల్ చెబుతూ ఉంది. నీ ప్రవర్తన ఎలా ఉందో ఒకసారి ఆలోచించు. నీ పక్కోలు ప్రవర్తన గురించి ఆలోచిస్తున్నావు, ముందు నీ ప్రవర్తన గురించి ఆలోచించు క్రైస్తవ్యమా. దానియేలు గ్రంథం 4 అధ్యాయము 4వ వచనము నుండి, నెబుకద్నెజరును నేను నా ఇంట విశ్రాంతియు నా నగరమందు క్షేమమును గలవాడనయుండి ఒక కల కంటిని,
అది నాకు భయము కలుగజేసెను.
అది నాకు భయము కలగజేసెను.
నేను నా పడక మీద పరుండి
నేను నా పడక మీద పరుండగా నా మనస్సున పుట్టిన తలంపులు నన్ను కలత పెట్టెను. కొన్ని కలలు రాగానే భయం వేస్తుంటుంది, అవునా? అలా భయపెట్టిందట. కావున ఆ స్వప్న భావము నాకు తెలియజేయుటకై
ఆ స్వప్న భావము బబులోను జ్ఞానులందరినీ
చెప్తున్నాడు, బబులోను రాజైన నెబుకద్నెజరు, నాకు ఒక కల వచ్చిందయ్యా, నాకు ఒక దర్శనం వచ్చింది, నేను భయపడ్డాను. బబులోను జ్ఞానులందరినీ నా ఎదుటకు పిలవనంపండని నేను ఆజ్ఞ ఇచ్చాను. శకునగాండ్రులు, గారిడి విద్య కలవారు, కలిద్దీయులు, ఆనాటి భాష కలిద్దీయులు, అదొక విద్య, ఆ విద్యను నేర్చుకున్నారు. జ్యోతిష్కులు నా సన్నిధికి రాగా నేను కనిన కలను వారితో చెప్పితిని గాని వారు దాని భావము నాకు తెలపలేకపోయిరి. కడపట అంటే చివర ఎవరిని తీసుకొచ్చాడట? దానియేలును తీసుకొచ్చాడట. దానియేలును పిలిచాడట బబులోను రాజైన నెబుకద్నెజరు. బెల్షాజరను నా దేవత పేరు పెట్టాడట. దానియేలుకి ఏ పేరు పెట్టాడు?
దానియేలు అనే పేరు దానియేలుకు ఉంటుండగా మరొక పేరు బబులోను రాజైన నెబుకద్నెజరు దానియేలుకు పెట్టాడట. కల్దీయులు దేవత ఆరాధన కలవారు. వారి దేవతకు ఒక పేరుందట, బెల్షస్సరు అనే దేవత. ఆ దేవత పేరు అంటే దేవతలంటే వాళ్ళకి చాలా ఇష్టం. నా దేవత పేరు నీకు పెట్టానయ్యా, నా దేవత పేరు పెట్టి నిన్ను పిలుస్తూ ఉన్నానని దానియేలును పిలిచాడట. పేరును బట్టి బిరుదు పొందిన దానియేలు అని వాడు నా ఎదుటకు వచ్చెను.
పరిశుద్ధ దేవతల
దానియేలు దగ్గర ఎంత పవర్ ఉందంటే పరిశుద్ధ దేవతల ఆత్మ దానియేలులో ఉందట.
కావున నేను
కావున దానియేలుకి నా కలను చెప్పితిని.
ఎట్లనగా,
ఎందుకంటే శకునగాండ్రుల అధిపతియగు బెల్షస్సరు పరిశుద్ధ దేవతల ఆత్మ నీ యందున్నదనియు ఏ మర్మము నిన్ను కలత పెట్టదని నేను ఎరుగుదును. గనుక నేను కనిన కలయు దాని భావము నాకు తెలియజెప్పు. నేను పడక మీద పరుండగా నాకు ఈ దర్శనము కలిగెను. నేను చూడగా భూమి మధ్యను మిగులు ఎత్తుగల ఒక చెట్టు కనబడెను. అది ఏ కల వచ్చింది, ఏ దర్శనం వచ్చిందంటే ఒక పెద్ద చెట్టు అయ్యా అన్నాడు. ఇదంతా కూడా దానియేలుకి చెప్తున్నాడట. ఎవరు చెప్తున్నారు? బబులోను రాజైన నెబుకద్నెజరు, నాకు ఇలాంటి కల వచ్చింది, నాకు ఇలాంటి దర్శనం వచ్చింది. ఏటి ఈ దర్శనం యొక్క అర్థం, ఈ కల యొక్క అర్థం ఏంటి, దీని భావం ఏంటి, ఈ స్వప్న భావం యొక్క అర్థాన్ని నాకు తెలియజేయని చాలామందిని అడిగాను, ఎవరు చెప్పలేకపోయారు. నువ్వు చెప్పయ్యి అంటే ఆ కల దర్శనం ఎవరి గురించో కాదు రాజా, నీ గురించే వచ్చింది. నీ జీవితం ఎలాగుండబోతుందో ఆ దర్శనములో ఉంది, ఆ కలలో ఉంది. దాన్ని అంటే నెబుకద్నెజరు జీవితం బాగుందా లేదా, పాడైపోయిందా, సరైన పరిపాలన అందిస్తున్నాడా, సరిగ్గా బ్రతుకుతున్నాడా, సరిగ్గా బ్రతకట్లేదా, ఆ దర్శనములో ఉందట. మరి ఇలాంటి దర్శనం ఎప్పుడైనా మనకు వచ్చిందా? నేను బాగులేనట, నా బ్రతుకు బాగులేదట, దేవుళ్ళైతే ఎదుగుతున్నాను మంచిగా లేనట, కానుకైతే ఇస్తున్నాను మంచిగా లేనట, ఇగో నాకు ఒక దర్శనం వచ్చింది, నా కల వచ్చింది, అది నా జీవితం గురించి మాట్లాడుతుంది, నా జీవితం సరిచేసుకోమని ఆ దర్శనం నాకు చెబుతుంది అని ఎంతమందికి వచ్చింది? ఎంతమంది చర్చిలో చెప్పారు? లాలు గురించి దర్శనం వచ్చింది, వీళ్ళ గురించి కల వచ్చింది అని మాట్లాడుకుంటున్నాం. కానీ ఒక సేవకుడిగా నా బ్రతుకు బాగుందా లేదా, ఏ రోజైనా నాకు కల వచ్చిందా, ఏ రోజైనా దర్శనం వచ్చిందా, అది వచ్చిందని నేను చెప్పానా, చెప్పి నా జీవితాన్ని సరిచేసుకున్నానా? దానికి ఆన్సర్ తెలుసుకొని, దాని భావం తెలుసుకొని.
కానీ బబులోను రాజైన నెబుకద్నెజరుకు వచ్చిన కల యొక్క, ఆ దర్శనం యొక్క భావాన్ని తెలియజేసే అవకాశము దేవుడు తన కాలంలో ఉన్న దానియేలుకి ఇచ్చాడు. కానీ దానియేలు చెప్పడానికి చాలా భయపడతాడు. దానియేలు, నీ జీవితం బాగులేదు, ఈ దర్శనంలో ఏముందంటే నీ బ్రతుకు బాగులేదు, నీ బ్రతుకును బాగు చేసుకొని దేవుడు ఈ దర్శనం ద్వారా నీకు చెబుతూ ఉన్నాడు, నీ జీవితం సరిగ్గా లేదు అని ఈ కలలో ఉంది రాజా అని చెప్పాలి దానియేలు. కానీ చెప్పడానికి భయపడుతూనే ఉంటూ ఆన్సర్ ఇస్తూ ఉంటాడు. చదువుకుందాం 11 నుండి. ఆ చెట్టు వృద్ధి పొంది బ్రహ్మాండమైనదాయెను, దాని కొమ్మలు ఆకాశము కంటునంత ఎత్తుగా, దాని ఆకారము భూతలమంత విశాలంగా ఉంది. దాని ఆకులు సొగసుగాను దాని పండ్లు విస్తారంగా కనబడెను. అందులో సమస్త జీవకోట్లకు చాలినంత ఆహారం ఉండెను. దాని నీడను ఆ జంతువులు పండుకొనెను. ఆ చెట్టు చూడండి ఎంత బాగుందట ఆ చెట్టు. దాని కొమ్మలలో ఆకాశ పక్షులు వాలుతూ ఉన్నాయి, కూర్చుంటున్నాయి. సకల మనుషులకు చాలినంత ఆహారం ఆ చెట్టు దగ్గర ఉంది అని అనగానే ఏదో మూవీ గుర్తొస్తుందా? ఏ మూవీ? అవతార్, అవునా? ఆ చెట్టే సినిమా అంతా చెట్టేనా? ఏంటి పాస్టర్ గారు సినిమా కూడా చూస్తారు కదా అనుకుంటారా? ప్రియమైన దేవుని పిల్లలారా, ముందుకెళ్దాం, ముందుకెళ్దాం.
మరియు నేను
మరియు నేను నా పడక మీద పండుకొని నా మనసునకు కలిగిన దర్శనములను చూచుచుండగా, జాగారకుడగు ఒక పరిశుద్ధుడు ఆకాశము నుండి దిగువచ్చి ఇలాగ బిగ్గరగా ప్రకటించెను, ఈ చెట్టును నరికి దాని కొమ్మలను కొట్టి దాని ఆకులను తీసివేసి దాని పండ్లను పారివేయుడి, పశువులకు దాని నీడ నుండి తోలివేయుడి, పక్షులను దాని కొమ్మల నుండి ఎగరగొట్టుడి. అయితే అది మంచునకు తడిసి పశువుల వలె పచ్చికలో నివసించినట్లు దాని మొద్దును ఇనుమును ఇత్తడిని కలిసిన కట్టుతో కట్టించి పొలములోని గడ్డి పాలగునట్లు దానిని భూమిలో విడువుడి అని ఇలా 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 ఇలాగ జరుగుతూ ఉంది. 17వ వచనం. ఈ ఆజ్ఞ జాగారకులగు దేవతల ప్రకటనను అనుసరించి జరుగును, నిర్ణయమైన పరిశుద్ధ ప్రకటనను అనుసరించి సంభవించును. మహోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యంపై అధికారయుండి తానెవరికి అనుగ్రహింప నిశ్చయించునో వారికి అనుగ్రహించును. ఆయా రాజ్యములపైన అత్యల్ప మనుషులను ఆయన నియమించుననియు మనుషులందరూ తెలుసుకొనున్నట్లు ఇలాగు జరిగెను.
మనుషులందరికీ తెలియజేయాలని ఆ దర్శనం వచ్చిందట. నీ ద్వారా, నీ ద్వారా. బెల్షస్సరు నెబుకద్నెజరును నాకు కలిగిన దర్శనము ఇదే. నీవు తప్ప నా రాజ్యములో మరి ఏ జ్ఞాని దాని భావము నాకు తెలియచెప్పనేరడు.
నీ యందు పరిశుద్ధ
నీ అందు పరిశుద్ధ దేవతల ఆత్మ ఉన్నది గనుక నీవే దానిని చెప్ప సమర్థుడు అని వంటిని. అందుకు బెల్షస్సరను దానియేలు ఒక గంట సేపు అతి విస్మయమునుంది మనసునందు కలవరపడగా. చూసారా, దానియేలు ఏమైపోయాడట? ఒక గంట సేపు అతి విస్మయమునుంది మనసునందు కలవరపడగా. ఎందుకంటే ఇప్పుడు ఆ దర్శనంలో ఏముంది, ఆ కలలో ఏముంది? రాజుకొచ్చిన కల, రాజ్య స్థితి బాగులేదు, ఎవరో శత్రువులు దండెత్తబోతున్నారు, మీ రాజ్యం మీదకు కరువు రాబోతుంది, మీ రాజ్యం మీదకు తెగులు రాబోతుంది, నీవు నీ ప్రజలు ఇబ్బంది పడబోతున్నారు. అలాంటి దర్శనం కాదు, అలాంటి కల కాదు. నీ బ్రతుకే బాగులేదు రాజా, నిన్ను నువ్వు సరిదిద్దుకో, నిన్ను నువ్వు మార్చుకో అన్నదే ఆ దర్శనంలో కలలో ఉందని తిరిగి రాజుకు చెప్పాలంటే ఎంత కష్టమండి. ప్రారంభించాడట రాజు బెల్షస్సరు, ఈ దర్శనం వలన కానీ దాని భావం వలన కానీ నువ్వు కలవరపడకము. రాజు అంటుండట. ఏమని అంటుండు? అది చెప్పడానికి భయపడకయ్యా, కలవరపడకు, ఓపెన్ చేయి పర్లేదు, ఓపెన్ చేయి పర్లేదు, చెప్పు. ఆ దర్శనంలో ఏముంది? ఆ చెట్టుని నాకెందుకు చూపించాడు? ఆ కలలోని ఆ చెట్టు గురించి ఎందుకు నాకు చూపించాడు? అది తెలియజేయి అని బబులోను రాజు అయిన నెబుకద్నెజరు తనకొచ్చిన కల గురించి, దర్శనం గురించి దానియేలుని అడుగుతూ ఉన్నాడు. ఆ మర్మం, ఆ మర్మం, ఆ మర్మం అదంతా నువ్వే చెప్పగలవు.
అంతట బెల్షస్సరు,
అంతట దానియేలు, నా ఏలినవాడా, ఈ దర్శన ఫలము తమరిని ద్వేషించు వారికి కలుగునుగాక. అది ఆ దర్శనం ఎవరికి రావాలి? రాజా, నిన్నెవరైతే ద్వేషిస్తున్నారో వాళ్ళకి రావాలి. ఆ కల వాడికి రావాలి, ఆ కల వాడికి చెందాలి. కానీ ఆ కల దర్శనం నీకు చెందుతుంది రాజా.
దాని భావము తమరి శత్రువులకు చెందును కాక.
ఆ కళా దర్శనం నీ శత్రువులకు జరగబోతున్న కీడు గురించి కాదు. అలాగైతే బాగున్ను, అలాగైతే చక్కగా వివరించెద్దును, చక్కగా చెప్పెద్దును.
తాము చూచిన
కలలోని దర్శనములోని కూర్చుండిపోవాలి, అటు ఇటు తిరగకూడదు. ఆ కలలోని ఆ దర్శనంలోని ఉన్నది ఏంటంటే, మీరు చూసారే చెట్టు ఉందే, తాము చూచిన చెట్టు వృద్ధి నొంది బ్రహ్మాండమైనదాయెను, దాని కొమ్మలు ఆకాశమునంటునంత ఎత్తుగాను, దాని ఆకారము భూతలమంత విశాలంగా ఉంది, దాని ఆకులు సొగసుగాను, దాని పండ్లు విస్తారంగా కనబడెను.
అందులో సమస్త జీవకోట్లకు
అందులోని ఆ చెట్టులోని సమస్త జీవకోట్లకు చాలినంత ఆహారము. దాని నీడ అడవి జంతువులు పండుకొనెను, దాని కొమ్మలలో ఆకాశ పక్షులు కూర్చుండెను కదా.
రాజా,
రాజా, ఆ చెట్టు నిన్ను సూచించుచున్నది. ఆ చెట్టు నువ్వేనయ్యా. ఆ దర్శనం నీ గురించి వచ్చింది. ఆ చెట్టు ప్లేస్లో నిన్ను పెట్టుకో రాజా. రాజు, ఆ ప్లేస్లోని నీ జీవితాన్ని పెట్టుకో, నీ పరిపాలన పెట్టుకో, దేవుడిచ్చిన నీ బ్రతుకును పెట్టుకో. నీకు ఈ అధికారం ఎందుకు ఇచ్చాడో ఆలోచించుకో. ఈ అధికారం ఎవరిచ్చారు? ప్రజల వల్ల కలిగిందా? దేవుడు వలన కలిగిందా? పెద్దలు ఆలోచించాలి, పెద్దలు ఆలోచించాలి. అధికారంలో ఉన్న ప్రతి మనిషి ఆలోచించాలి. ఒక మామూలు మనిషికి ఆ స్థాయి ఎవరిచ్చారు? ఎక్కడి నుండి వచ్చింది? దీని వెనకాతలు ఎవరున్నారు? మనుషులున్నారా? దేవుడున్నాడా? ఒకవేళ దీని వెనకాతల మనుషులుంటే ఏం చెయ్యాలి? దీని వెనకాతల దేవుడుంటే ఏం చెయ్యాలి? ఎలాంటి పరిపాలన అందించాలి? ప్రతి పెద్ద, ప్రతి అధికారి కూడా ఆలోచించాలి. రాజా, ఆ చెట్టు నిన్ను సూచించుచున్నది. నువ్వు వృద్ధి పొంది మహాబలము గలవాడవైతివి. నీ ప్రభావము వృద్ధి నొంది ఆకాశమంత ఎత్తైపోయింది.
నీ ప్రభుత్వము లోకమంతటా
నీ ప్రభుత్వము లోకమంతటా వ్యాపించి ఉన్నది.
చెట్లను
ఇప్పుడు చెట్టును నరుకు అన్నాడే. ఎవరు నరకమంటున్నాడు? నిన్నే నరకమంటున్నాడు. నిన్నే నరికేద్దాం అనుకుంటున్నాడు. ఈ కలలో ఉన్న భావం, ఈ దర్శనములో ఉన్న భావం నీ బ్రతుకు బాగులేదని సూచిస్తూ ఉంది. నీ జీవితాన్ని మార్చుకో, నీ జీవితాన్ని కట్టుకో. ఎవరెవరికి అన్యాయం చేసావో ఇక మీదట అన్యాయం చేయకన్నా బ్రతుకు. అదే ఈ దర్శనములో ఉంది, అదే ఈ కలలో ఉంది. నీ కలలో వచ్చిన చెట్టు, నీ కలలో, నీ దర్శనంలో వచ్చిన చెట్టు యొక్క అర్థం ఇదే.
రాజా, ఈ దర్శన భావం మీదగా
రాజా, ఈ దర్శన భావము ఏదనగా సర్వోన్నతుడగు దేవుడు రాజువగు నా ఏలిన వానిని గురించి చేసిన తీర్మానం ఇది, తీర్మానం ఇది.
సర్వోన్నతుడగు దేవుడు రాజుకు నా ఏలిన వాని గూర్చి చేసిన
తమ యొద్ద నుండకుండా మనుషులు నిన్ను తరుముదురు. ఏటా దర్శనంలో ఏముందట? ఇప్పటి వరకు రాజ్య పరిపాలన చేసావా, ఇంకా నువ్వు రాజు అయి ఉండవు, అందరూ నిన్ను పరుగులు తీస్తారు, నువ్వు పరిగెడతావు. ఏంటి, నన్ను రాజ్యాధికారంలో నుండి దేవుడు తీసేయబోతున్నాడా, నెట్టేయబోతున్నాడా, నన్ను తోలేబోతున్నాడా, నా బ్రతుకు బాగులేదని నాకు అధికారాన్ని ఇవ్వకన్నా తీసేయడానికే ఈ దర్శనములో ఉందా? ఈ దర్శనం అందుకే వచ్చిందా? ఈ కళ అందుకే వచ్చిందా? ఈ స్వప్న భావానికి అర్థం ఇదా దానియేలు? అవును రాజా, అది నీ శత్రువులకు జరిగితే బాగున్ను, అది నీ విరోధులకి సంభవించబోయేదని చూపిస్తే బాగున్ను. గంటసేపు కూడా నేను ఆలోచించను, గంటసేపు కూడా అతి విస్మయము నొందను, నా మనసును కలవరపడను. నా మనసు కలవరపడిపోవడానికి, అతి విస్మయము నొందడానికి, ఒక గంట సేపు మీరు చెప్పిన ఆ దర్శనం గురించి తిరిగి చెప్పకపోవడానికి కారణం ఇదే మహారాజా. 23.
చెట్లను నరుకుము, దాని నాశనము చేయుకుని గాని దాని మొద్దును భూమిలో ఉండని.
చెట్టును నరుకుము, దాన్ని నాశనము చేయగాని దాని మొద్దుని భూమిలో ఉండనిమ్ము. పూర్తిగా నిన్ను తీసేయడట, నిన్ను కొద్ది గుంచుతాడట. కానీ తర్వాత మరలా నిన్ను కట్టబోతున్నాడు. నువ్వు మార్పు నొందితే, నువ్వు మారితే మరలా నీకు అవకాశం ఇవ్వబోతున్నాడు. అదే ఈ దర్శనము యొక్క భావం, అదే ఈ కల యొక్క భావం. అలాగే ఎప్పుడైనా నాకు దర్శనం వచ్చిందని మీకు ఎప్పుడైనా చెప్పానా? చెప్పను. ఎందుకంటే నా బ్రతుకు బాగులేదు దర్శనం వస్తే నేనెందుకు చెప్తాను? అవునా? నా బ్రతుకు బాగులేదన్న కల వస్తే మీతో చెప్తానేంటి? మా ఆవిడకే చెప్పను. అవునా? కలలు ఎన్ని కలలు వస్తాయండి. మనం బాగున్నట్టు, మనం పడిపోయినట్టు, మనకేదో కీడు జరిగినట్టు, మనం చెడిపోయినట్టు అనేక కలలు వస్తాయి. అన్నీ చెప్తామా? అన్నీ చెప్పం. మన కొంప కొల్లేరైపోయిన కలలు వస్తాయి. అవునా? మనం పతనం అయిపోయినట్టు, నాశనం అయిపోయినట్టు తుల్లును పడి లేస్తాం. ఈ దర్శన భావం ఏదనగా సర్వోన్నతుడగు దేవుడు రాజువగు నా ఏలిన వారి గురించి చేసిన తీర్మానము, తమ యొద్ద నుండకుండా మనుషులు నిన్ను తరుముదురు, నీవు అడవ జంతువుల మధ్య నివాసం చేస్తావు.
నీవు అడవి జంతువుల మధ్య నివాసం చేయుదువు.
ఇప్పుడు రాజుకోటలు ఉన్నావు కానీ తర్వాత ఏం చేస్తాడు?
అడవి జంతువుల మధ్య
అడవు జంతువుల మధ్యకి నిన్ను తగిలేబోతున్నాడు.
పశువుల గడ్డి తినెదవు.
ఇప్పుడు వరకు మంచి మంచి భోజనం చేసావు కదా, నిన్ను సరిచేయడానికి, నిన్ను దారిలో తీసుకురావడానికే ఈ దర్శనం, ఈ కళ. ఏం చేస్తావు ఇప్పుడు? పశువుల్లాగా మారిపోతావు. పశువులు గడ్డి తిన్నట్టు నువ్వు కూడా గడ్డిని మేయుదువు.
ఆకాశపు మంచు నీ మీద పడి
ఆకాశపు మంచు నీ మీద పడి నిన్ను తడుపుతాది. రాజుకోటలో ఇప్పుడు ఉన్నావు కదా, ఇప్పుడు ఆకాశం మంచు.
సర్వోన్నతుడగు
సర్వోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యంపై అధికారి ఉన్నాడని, దేవుడున్నాడు.
అధికారి ఉన్నాడని.
నీ అధికారం, నీకు వచ్చిన అధికారం వెనకాతల దేవుడున్నాడని తెలుసుకున్నట్టు దేవుడు చేస్తాడు. ప్రతి అధికారి ఆలోచించాలి, మీ అధికారం వెనకాతల దేవుడున్నాడు, మనుషులు ఉన్నారు, దేవుడు ఉన్నాడు. తెలుసుకొని మసులుకుంటే మరలా ఛాన్స్ ఇస్తాడు. తెలుసుకొని మసులుకోకపోతే ఉన్న ఛాన్స్ను పోగొట్టుకుంటారు. అది మీకు తెలియదు, అది ఒకరోజు జరుగుతుంది కంపల్సరీ. గుణపాఠం నేర్పే దేవుడు. దేవుడి పేరు ఏం పేరు? మనిషి మారకపోతే ఏం చేస్తాడు? గుణపాఠం నేర్పుతాడు. గుణపాఠం నేర్పడానికే కళ. కళ ఎందుకు వచ్చింది? నెబుకద్నెజరుకి గుణపాఠం నేర్పాలి. దర్శనం ఎందుకు వచ్చింది? నెబుకద్నెజరు బ్రతుకు బాగులేదు, తనకి గుణపాఠం నేర్పడానికి వచ్చింది దర్శనం. నాకు దర్శనం వచ్చింది, నా బ్రతుకు బాగులేదట, నేను ఇంకా బాగా ఉండాలని దేవుడు నాకు చెబుతున్నాడని ఏ సేవకుడు సంఘంలో నుంచొని చెప్తున్నాడు? ఏ విశ్వాసి నాకు ఈరోజు ఒక దర్శనం వచ్చింది, నా బ్రతుకు బాగులేదట, ఇప్పుడు నుంచైనా దేవుడు బాగుపడమని నాకు చెప్తున్నాడని ఏ విశ్వాసి సంఘంలో నుంచొని చెప్తుంది? ఎవరు చెప్తున్నారు ప్రియమైన దేవుని పిల్లలారా? అందరూ బాగున్నారట, అందరూ బాగానే ఉన్నారట, పక్కోలే బాగులేదట, పిల్లలే బాగులేరట. దర్శనాలు వాళ్ళ గురించి వీళ్ళ గురించే వస్తున్నాయట, వాళ్ళ గురించి ఎప్పుడు రాలేదట. వాళ్ళ జీవితం బాగే ఉందట, అవతలోళ్ళ జీవితాలే బాగులేవట, అందుకే దర్శనాలు వస్తున్నాయట, అందుకే కళలు వస్తున్నాయట. నెబుకద్నెజరు ఒప్పుకున్నాడు, దానియేలు ఒప్పుకున్నాడు, నీకొచ్చిన కళ నీ బ్రతుకు బాగులేదు రాజా, నీకొచ్చిన దర్శనం నీ బ్రతుకు బాగులేదని దేవుడు చెప్పమంటున్నాడు. ఆ దర్శనంలో నీ జీవితం సరిగ్గా లేదు, సరిచేసుకొని దేవుడు చెబుతూ ఉన్నాడు. నా ద్వారా చెప్పేశాడు, రాజైనా చెప్పేశాడు. ఎందుకంటే అప్పటి వరకు అండి రాజులంటే ఏం చేస్తారండి? సింహాల బోన్లైనా ఎక్కడైనా వేసి మనుషులు లేదని చేసేస్తారు. యిర్మీయాను దేవుని సేవకులు ఎంతోమంది బాధపడ్డారు రాజుల చేతిలో పడి. చదువుకుందాం 27.
రాజా, నా యోచన
26, 27, 25, 26. దానియేలు గ్రంథం 4 అధ్యాయం 25, 26.
తన యొద్ద నుండకుండా
తానెవరికి దానిని అనుగ్రహించ నిశ్చయించునో వానికి అనుగ్రహింతుననియు నీవు తెలుసుకొన వరకు.
ఏడు కాలములు నీకిలా
అది నీకు తెలియజేయడానికి దర్శనం వచ్చింది, నువ్వు తెలుసుకునే వరకు ఇది జరుగుతుంది. 7 కాలమును నీకిలాగ జరుగును, చెట్టు యొక్క మొద్దు నుండ నీయుడని వారు చెప్పితిరి కదా, దాని వలన సర్వోన్నతుడుగు అధికారని నువ్వు తెలుసుకొనిన మీదట నీ రాజ్యము నీకు మరలా ఖాయమని వచ్చునని తెలుసుకోము.
చెట్టు యొక్క మొద్దు వారు చెప్పిన దాని వలన సర్వోన్నతుడు అధికారి అని నీవు తెలుసుకొనిన మీదట నీ రాజ్యము నీకు మరలా
మరలా దేవుడు నీకు రాజ్యాన్ని ఇస్తాడు. నీకు తెలియజేయడానికి ఈ దర్శనం, నీ బ్రతుకును మార్చుకోవడానికి ఈ దర్శనం. మారావా మరలా రాజ్యాధికారం ఇస్తాడు, మారలేదా ఉన్నదాన్ని కూడా తీసేస్తాడు. అంటే బబులోను రాజైన నెబుకద్నెజరుకు వచ్చిన కల వెనకాతల, దర్శనం వెనకాతలున్న భావం ఇది. చాలామందికి కలలు వస్తాయి, చాలామందికి దర్శనాలు వస్తాయి. కానీ నా జీవితం బాగులేదనే దర్శనము, నా జీవితం బాగులేదనే కల ఇప్పటికొచ్చి ఎవరు చెప్పలేదు, నేను ఎవరి గురించి వినలేదు. ఎదుటివారి జీవితాలే బాగులేవని వీళ్ళకి కలలు వస్తాయి, వీళ్ళకి దర్శనాలు వస్తాయి. వాళ్ళ జీవితం ఎప్పుడూ రైట్గా ఉన్నట్టే. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎవరిని నిందించట్లేదు, విమర్శించట్లేదు. ఎదుటివారి జీవితాల గురించి వస్తున్న కల నీ జీవితం సరిగ్గా ఉందో లేదో తెలుసుకోమని ఏ రోజైనా కల వచ్చిందా రాలేదా? నీ జీవితం సరిగ్గా ఉందా లేదా అని తెలియజేసే దర్శనం ఎప్పుడైనా వచ్చిందా లేదా? ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకో. పరీక్షించుకోకపోతే, పరీక్షించుకున్నాడు కాబట్టే దేవుడు మరలా అధికారాన్ని ఇచ్చాడు బబులోను రాజు అయిన నెబుకద్నెజర్కి. నీవు తెలుసుకొనిన మీదట నీ రాజ్యము నీకు మరలా ఖాయమను వచ్చునని తెలుసుకోము. 27వ వచనం, దానియేలు 4 అధ్యాయం 27.
రాజా,
రాజా, నా యోచన నీ దృష్టికి అంగీకారమగునుగాక.
నా యోచన నీ దృష్టికి అంగీకారం ఒకవేళ నీవు నీ పాపములు మాని
ఒకవేళ నీవు నీ పాపములు మాని, అది బబులోను రాజు అయిన నెబుకద్నెజర్ జీవితంలో ఏముంది? పాపాలున్నాయి. ఆ పాపాలను తీసుకో, ఆ పాపాలను విడిచిపెట్టు. నీ పాపములు మాని నీతి న్యాయమును అనుసరించి, నీతి తప్పవు, న్యాయం తప్పవు, ఇక మీదట మరలా నీకు దేవుడు రాజ్యాధికారం ఇవ్వాలంటే నీతిగా ఉండు, న్యాయంగా ఉండు, నీతిని కలిగి న్యాయమును కలిగి అనుసరించు. నీ పాపాలను విడిచిపెట్టి నీతి న్యాయములు అనుసరించి నువ్వు ఎవరెవరినైతే ఏడిపించావో, నువ్వు ఎవరినెవరినైతే బాధ పెట్టావో
నీవు బాధ వారి యందు కరుణ చూపిన
వారి పట్ల నువ్వు కరుణ చూపిన ఎడల నీకున్న క్షామము మంచి నీకిక మీదట ఉండునని దానియేలు బబులోను రాజైన నెబుకద్నెజరుకి ప్రత్యుత్తరం ఇచ్చెను. పైన దానియేలు చెప్పిన ఆ దర్శనములో ఉన్నదంతా రాజగు నెబుకద్నెజరుకు సంభవించెను. అది అపార్థం చేసుకోకండి, అర్థం చేసుకోండి. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ వందనాలు.